ఇప్పుడు వచ్చిన మరో Breaking అప్డేట్ తెలుసుకుందాం. YS షర్మిల అరెస్ట్ పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత YS షర్మిల అధికార ప్రభుత్వం చేసిన అభివృద్ధిపైన సూటిగా ప్రశ్నిస్తున్న విషయం తెలిసిందే. ఇక నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో కూడా వైసీపీ వైఫల్యం చెందిందని చూపిస్తూ పలు బహిరంగ సభల్లో YS షర్మిల ప్రస్తావించడం జరిగింది. అయితే నిరుద్యోగ సమస్యలపై ఏపీ ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ నేపథ్యంలో చలో సెక్రటరియేట్కు కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. నేపథ్యంలో నిన్న సాయంత్రం నుండే పోలీసుల ఆంక్షలు, అలాగే ప్రభుత్వం పెడుతున్న ఇబ్బందులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో నిన్న రాత్రే గన్నవరం విమానాశ్రయానికి YS షర్మిల చేరుకున్నారు. అయితే అక్కడి నుండే ఆమె అబ్బాపురం వెళ్లవలసి ఉండగా పోలీసులు ఆమె కాన్వాయ్ని అడ్డుకోవడంతో విజయవాడలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి చేరుకుని అక్కడే ఉన్నారు. ఇక ఆమెకు అండగా సిడబ్ల్యూసీ సభ్యులు Gidugu Rudraraju, working president Mastan Vali party ఆఫీసులోనే నిద్రచేశారు. ఇక ఈరోజు ఉదయం 10 గంటలకు పార్టీ ఆఫీస్ నుండి ర్యాలీగా సెక్రటరియేట్కు బయలుదేరతామని YS షర్మిల పిలుపునిచ్చారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు వందలాది మంది పోలీసు బలగాలు ఆంధ్ర రత్న భవన్ దగ్గర మోహరించాయి. ర్యాలీకి ఎలాంటి అనుమతులు లేవని పార్టీ కార్యాలయం చుట్టూ బారికేడ్స్ ఏర్పాటు చేశారు. ఎవరైనా బయటకు వస్తే అరెస్ట్ చేస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుండి వచ్చిన నాయకులను కార్యాలయం లోపలికి తీసుకువెళ్లేందుకు వచ్చిన సిడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజుని, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక YS షర్మిల అయితే ఆల్మోస్ట్ పార్టీ ఆఫీస్లోనే హౌస్ అరెస్ట్ అయితే అయ్యారని అయితే చెప్తూ ఉన్నారు.